ఈ క్లాస్లో మనము విద్యా సామాజిక దృక్పథాలు అనే బిఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి విద్యా సమకాలీన అంశాలు అనేటువంటి లెసన్లో భాగంగా మానవ మూలధనం వ్యయ సార్థకత విశ్లేషణ అనేటువంటి టాపిక్లో భాగంగా ఒక విద్యార్థిపై చదువు కొరకు పెట్టేటువంటి ఖర్చుని గురించి తెలిపేటువంటి యూనిట్ వ్యయం అనేటువంటి అంశం గురించి నేర్చుకుందాం. ఒక విద్యార్థి విద్యాభ్యాసానికి అవుతున్నటువంటి వివిధ రకాల ఖర్చుల సరాసరి వ్యయాన్ని ఇక్కడ ఏమంటాం? యూనిట్ వ్యయం అంటాం. ఇక్కడ ఈ యూనిట్ వ్యయాన్ని ఒక సూత్రం ఉపయోగించి లెక్కించడం అనున్నది జరుగుతుంది. సో ఏంటా సూత్రం అంటే యూనిట్ వ్యయం is equal to T plus A plus Q plus M plus J by N అనేటువంటి సూత్రం ద్వారా విద్యార్థి పైన పెడుతున్నటువంటి సరాసరి సరాసరి వ్యయాన్ని మనం లెక్కించవచ్చు. అయితే ఈ సూత్రంలో ఉన్నటువంటి చరరాశులు అనగా T, A, Q, M, J మరియు ఎన్ అనేటువంటి అంశాల గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ టీ అనుకున్నప్పుడు బోధనా సిబ్బంది యొక్క జీతాలు, టీచర్స్. నెక్స్ట్ ఏంటి? ఏ అనగా బోధనేతర సిబ్బంది జీతాలు. అదేవిధంగా క్యూ అనగా ఉపకరణాల ఖర్చు, అంటే ఏవైతే మనం ఎక్విప్మెంట్స్ వాడతామో వాటికి సంబంధించినటువంటి కాస్ట్. అదేవిధంగా ఎం అనగా మిస్లీనియస్ ఎక్స్పెండిచర్ అంటే ఇతర ఖర్చులు. అదేవిధంగా జే అనగా సహపాఠ్య కార్యక్రమాల ఖర్చు. అదేవిధంగా ఎన్ అనగా విద్యార్థుల యొక్క సంఖ్య. అంటే ఏవైతే చరరాశులము అంటున్నామో ఈ చరరాశులతో ఒక పాఠశాలను ఒక యూనిట్గా తీసుకొని ఒక విద్యార్థికి అవుతున్నటువంటి యూనిట్ వ్యయాన్ని లెక్కించవచ్చు. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి? యూనిట్ వ్యయాన్ని లెక్కించుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక పాఠశాలను ఒక యూనిట్గా తీసుకొని ఒక విద్యార్థికి అవుతున్నటువంటి యూనిట్ వ్యయాన్ని లెక్కించవచ్చును.